Hi, welcome to our channel. Rythu Bandhu డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తని అందించింది. జట్టకేలకు నేటి నుంచి రైతుల ఖాతాలోకి రైతు బంధు యాసంగి సీజన్ డబ్బులని జమ చేయనుంది. ఈ రోజు నుంచి ఎన్ని ఎకరాలకి నుంచి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు రైతుల ఖాతాలోకి జమ కానున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. రైతు బంధు యాసంగి సీజన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తని అందించింది. ఇప్పటికే రైతులకి యాసంగి సీజన్ రైతు బంధు డబ్బులు జమ కావాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆలస్యం కావటం జరిగింది. నేటి నుంచి రైతులకి ఎకరా నుంచి 2 ఎకరాల లోపు ఉన్న రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి ఎకరాకి 5,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఈ మేరకు రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించడం జరిగింది. అయితే త్వరలోనే ఈ రైతు బంధు పథకానికి బదులు రైతు భరోసా పథకాన్ని తెలంగాణ రాష్ట్ర నూతన సీఎం రేవంత్ రెడ్డి గారు త్వరలోనే అమలు చేయనున్నారు. ఈ పథకం ద్వారా రైతులకి 15,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది.